హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనందరికీ చాలా బాగా యూజ్ అయ్యే కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోస్ అసలు మిస్ కాకండి, చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. మనందరం ఐరన్ బాక్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ ఐరన్ బాక్స్ నార్మల్గా ఇలాగే పెట్టేస్తాం కదా, అలా పెట్టేయడం వల్ల ఆ వైర్ అనేది మనకి తునిగిపోవడం, నలిగిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా ట్రై చేసామనుకోండి, వగిర సేఫ్టీగా ఉంటుందన్నమాట, అసలు తునిగిపోదు. ఓకేనండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అలాగ పెట్టేసుకోవచ్చు. ఇంకొక టిప్ వచ్చేసి మనం ఇలాంటి కుక్కర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ హ్యాండిల్ వచ్చేసి లూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు బిగించినా అసలుకి లూజ్ అయిపోతూనే ఉంటుంది. అందుకే ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం నెయిల్ పాలిష్ అయితే ఉంటుంది కదండి, దాన్ని మనం దీనికైతే అప్లై చేసుకోవాలి. ఆ స్క్రూకి అనేది అప్లై చేసుకోవాలి. మొత్తం ఒక 3-4 లేయర్స్ వరకు అప్లై చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఆరిన తర్వాత మనం అనేది ఆ స్క్రూని బిగించేసుకోవాలన్నమాట. ఇలాగని చేసామనుకోండి మనకి చాలా టైట్గా ఉంటుందన్నమాట, కొంచెం కూడా లూజ్ అనేది కాదు. ఓకేనండి, ట్రై చేయండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం మిక్సీ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ మిక్సీ గిన్నె మాత్రం మూత మాత్రం లూజ్గా ఉంటుంది. అలాంటప్పుడు మనం మిక్సీ వేసేటప్పుడు ఆ మూత జారిపోయి మనం వేసిందంతా ఎగిరిపోతూ ఉంటుంది అన్నమాట. అలాంటప్పుడు మనం ఇలా ట్రై చేసామనుకోండి, ఈజీగా మనం మిక్సీ చేసుకోవచ్చు, మూత కూడా టైట్గా ఉంటుందన్నమాట. ఒక రబ్బర్ అనేది మనం పైన మూత కానీ వేసేసుకొని మిక్సీ చేసుకున్నాం అనుకోండి, ఆ మిక్సీ గిన్నె మూత మాత్రం ఎగిరిపోకుండా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మన అందరి ఇంట్లో జ్యూస్ తాగిన తర్వాత ఇలాంటి మూతలు అయితే ఉంటాయి కదా, బాటిల్ పడేయకుండా ఇలా మూతనైతే పెట్టేసుకోవాలి. మూతలు బాటిల్ అయితే ఈ బాటిల్తో మూతలతో చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. ముందుగా ఇలా అట్ట ముక్క తీసుకొని ఒక సన్నటి ముక్కలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ క్యాప్కి వచ్చేసి డబుల్ టేప్ ప్లాస్టర్ పెట్టేసి స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా ఎన్ని పడితే అన్ని అయితే స్టిక్ చేసుకున్నాను అనమాట. మొత్తం ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి మనం బ్యాక్ సైడ్ కూడా ఇలా డబుల్ టేప్ ప్లాస్టర్ పెట్టేసి దీన్ని వచ్చేసి మనం వంట రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇలా చాక్స్ అలాగే మనము లైటర్ కానీ సిజర్స్ కానీ ఇలాంటివి ఏమైనా పెట్టేసుకోవచ్చు. ఇంకా అదే బాత్రూంలో కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలాంటి బ్రష్లు పెట్టేసుకోవచ్చు. ఇంకా బీరువాకి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి చైన్స్ అన్నీ ఇలా వేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఫిట్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనందరింట్లో టీవీ రిమోట్లు అనేవి ఉంటాయి. అయితే ఈ టీవీ రిమోట్లు మాత్రం ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఈజీగా పగలగొట్టేస్తారు. ఇలా పగిలిపోయినప్పుడల్లా మనం మళ్ళీ బయటికి వెళ్ళి ఇంకోటి కొనుక్కొచ్చుకోవాలి, ఇంకా అవసరం అయితే ఉండదన్నమాట. ఇలా ట్రై చేయండి. మనం శారీ కవర్ తీసుకొని మధ్యలోకి వచ్చేసి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ప్లాస్టర్తో అనేది స్టిక్ చేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు మొత్తం అనేది ఎక్కువ ప్లాస్టర్తోనే స్టిక్ చేసుకోండి. మనం వాళ్ళ పిల్లలు పీకినా కూడా రాకూడదు అనమాట, అంత గట్టిగా స్టిక్ చేసుకోవాలి మొత్తము.
మా ఇంట్లో అన్ని రిమోట్లు నేను కూడా ఇలాగే స్టిక్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు అయితే పీకలేరు అనమాట. కొంచెం పెద్ద పిల్లలు అయితే పీకేస్తారు, కొంచెం చిన్న పిల్లలు అయితే అసలు పీకలేరు అనమాట. ఇలాగే నా దగ్గర ఉన్న రిమోట్లు మొత్తం ఇలాగైతే వేసేసుకున్నాను. ఓకేనండి, మీరు ట్రై చేయండి. కొంచెం బయట సౌండ్స్ అనేటివి వస్తూ ఉంటాయి అండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం స్టిక్కర్స్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఈ స్టిక్కర్ల ప్యాకెట్లు మాత్రం పడేస్తూ ఉంటాం. అయితే నేను కామెంట్లో ఒక సిస్టర్ అడిగారనమాట, ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్తో reuse ideas అయితే చెప్పండి అని. వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఈ స్టిక్కర్ ప్యాకెట్లు వచ్చేసి ఇలా టూ సైడ్ మనం క్లోజ్ చేసుకోవాలి పిన్ తీసుకొని. తర్వాత ఏటీఎం కార్డులు అయితే ఉంటాయి కదా, ఆ ఏటీఎం కార్డులు అందులో పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. ఇంకొక స్టిక్కర్ ప్యాకెట్ తీసుకొని సేమ్ అలాగే నేను టూ సైడ్ స్టిక్ నేను పిన్ చేసుకున్నాను. తర్వాత మన ఇంట్లో ఫొటోస్ అయితే ఉంటాయి కదా, అవంటే ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల ఫొటోస్ ఒకసారి కనిపించవు. ఇలా ఇందులో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడ పోయినా ఎత్తుకొని పోవచ్చు, ఇంట్లో ఎక్కడ పెట్టినా మనకు కనిపిస్తాయి అనమాట. ఓకేనా. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనకి ఎప్పుడైనా కానీ మనకి ఐస్ క్యూబ్స్ కావాలి అనుకున్నాం అనుకోండి, చిన్న మనం చేతిలో పట్టుకోలేము. అలా అని మనం దేనికైనా మనకు అవసరం ఉన్నప్పుడు చేతిలో పట్టుకోలేము కదండి. అందుకే ఇలా ట్రై చేయండి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి మనం వాటర్ వేసేసి మనము ఐస్ క్యూబ్ పుల్ల అయితే పెట్టేసామనుకోండి, ఈజీగా మనం రబ్ చేసుకోవచ్చు, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం బట్టలు ఉతికే సబ్బు అయితే ఉంటుంది కదా, అయితే ఈ సబ్బుని మనం నార్మల్గా నేలపైన పెట్టేస్తాం. అలా పెట్టేయడం వల్ల ఒకసారి చూడండి ఇలా అనేది అయిపోతుంది, ఆ బండ కూడా ఖరాబ్ అయిపోతుంది అనమాట. అందుకే ఇలా ట్రై చేయండి. ఇలాంటి రబ్బర్స్ తీసుకొని ఒక మన ఎప్పుడైనా చిన్న చిన్న బాక్స్లు వస్తాయి కదా, ఆ బాక్స్లో రబ్బర్ వేసి ఇలాగనే పెట్టేసామనుకోండి, వాటర్ ఉన్న ఆ బాక్స్లోకి అనేది వెళ్ళిపోతాయి. ఓకేనండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఎప్పుడైనా టెంకాయలు కొట్టినప్పుడు ఇలాంటి కొబ్బరి చిప్పలు మాత్రం అస్సలు పడేయకండి, దీనితో కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా చక్రాలు తిన్న ఎంత బాగున్నాయో. ఈ చక్రాలతోనే మనం ఈజీగా మన సామాన్లు అనేవి క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా కొబ్బరి పీస్ తీసుకొని ఇలా విడివిడిగా అనేది తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత చిన్న చిన్నగా మనం రోల్స్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత మనం దీన్ని చుట్టేసుకోవాలన్నమాట, కొంచెం కొంచెం అనేది. ఇలా చుట్టేసుకున్న తర్వాత మనం ఒక సూది తీసేసుకొని అందులో కుట్టేసుకోవాలి. మనం పాతకాలంలో అయితే ఇలాగే ట్రై చేసేవాళ్ళు అనమాట సామాన్లు తోమే కూడా. నేను కూడా దేనితో అయితే తోమాను చిన్నప్పుడు అయితే. చిన్నప్పుడు ఎక్కువ దేనిలతో, అలాగే మనకు ఇంకా ఏమంటారు కవర్తో, అలాగే సిమెంటు ఇలాంటి అన్ని దానిలతో తోమేయాలము, ఇటక కూడా. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. ఓకేనండి. మనం ఎక్కడైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలు ఎత్తుకొని జర్నీస్కి వెళ్ళేటప్పుడు కానీ మనం ఫీడింగ్ ఇవ్వాలంటే చాలా కష్టం అనమాట. అలాంటప్పుడు మనం అందరూ ఉంటారని మనకైతే కొంచెం నామోషి అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఇలాగని ట్రై చేయండి, ఈజీగా మనం పిల్లలకైతే పాలు అనేది ఇవ్వచ్చు.
ఓకేనండి. ఒక చున్నీ తీసుకొని ఒక సైడ్ మాత్రం కొంచెం గ్యాప్ వదిలేసి మనం కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా కుట్టుగానే వేసేసుకున్నాం అనుకోండి, మనం జర్నీస్కి వెళ్ళేటప్పుడు పిల్లలు తీసుకొని అప్పుడు వాళ్ళకి ఈజీగా మనం ఫీడింగ్ అనేది ఇవ్వచ్చు. ఓకేనండి. ఒకసారి చూడండి మీరే. ఇలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం అనుకోండి, ఇంట్లో మనం ఫీడింగ్ అనేది ఈజీగా ఇవ్వచ్చు. తర్వాత మనం పచ్చబొట్టు వేపించుకోవాలి అనుకున్నాం అనుకోండి, టాటూ. ఆ టాటూ వేపించుకోవాలంటే చాలామందికి భయం అనమాట. అలా అని కొంచెం నొప్పి కూడా ఉంటుంది. మీరు ఇలాగని ట్రై చేశారనుకోండి, నొప్పి ఉండదు. మనకి ఒక 1 వీక్ దాకా అసలుకి ఆ టాటూ అనేది పోదు. నేనైతే ఇక్కడ ఒక నేమ్ అయితే రాసేసుకున్నాను అనమాట. రాసేసుకొని ఆ టాటూని అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. ఆ లిక్విడ్లో వచ్చేసి కొంచెం ప్యాకెట్ వేసేసుకొని తర్వాత పౌడర్ అనేది కలుపుకున్నాను అనమాట. కలుపుకొని ఇలాగనే వేసేసుకున్నాం అనుకోండి, కొంచెం ఆరనివ్వాలి. ఒక 20 మినిట్స్ ఆరిన తర్వాత మనం కడిగేసుకుంటేనే మనకు 1 వీక్ వరకు పోదనమాట. ఓకేనండి. మన ఇంట్లో ఇలాంటి ఖాళీ బాటిల్ అయితే ఉంటాయి కదా, అయితే ఖాళీ బాటిల్ని ఎవరు బయట పడేయకుండా దీంతో కూడా చాలా బాగా యూజ్ అయితే ఉన్నాయి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి, ఇంట్లో చెట్లు అయితే ఉంటాయి కదా, ఆ చెట్లు అనేటివి మనం బయటకు వెళ్ళిపోయినప్పుడు ఆ చెట్లు అనేవి వాడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఒక 2-3 హోల్స్ అయితే పెట్టేసుకుంటాను. మీరు 1 వీక్ అలా వెళ్తుంటే ఒక 1 హోల్ ఒక హోల్ మాత్రమే పెట్టండి. నేను ఇలా ఒక రోజుకు మాత్రమే కాబట్టి నేను ఒక ఇలా వచ్చేసి ఒక 3 హోల్స్ పెట్టాను అనమాట. పెట్టేసి వాటర్ అనేది పోసేసుకున్నాను. కిందికి ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం నార్మల్గా ఇలాంటి టాబ్లెట్ తెచ్చుకుంటూ ఉంటాం. చాలామందికి ఈ ట్యాబ్లెట్ల వెనకాల డేట్ అయితే కనిపించదు అనమాట. అసలుకి ఏముందో కూడా మనకి ఏమీ కనిపించదు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఒక మొబైల్ తీసేసుకొని ఒక ఫోటో అనేది తీసేసుకోవాలి. ఇలా ఫోటో తీసుకున్న తర్వాత మనం జూమ్ చేసి చూసుకో.